తోటపల్లి నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని రైతు సంఘం నాయకుల ఆందోళన. పెండింగ్ పనులు పూర్తి చేయాలని డిమాండ్. తోటపల్లి బ్యారేజ్ నిర్వాసిత సమస్యలు పరిష్కరించాలని ఏపీ రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు బంటు దాసు మాట్లాడుతూ తోటపల్లి నిర్వాసితుల పెండింగ్ సమస్యలు గత ప్రభుత్వం పరిష్కారం చేయలేదని, ప్రస్తుత ప్రభుత్వం పరిష్కారానికి చర్యలు చేపట్టట్లేదని ఆందోళన వ్యక్తం చేశారు. 1500 మంది ఇంటి నిర్మాణ బిల్లులు చెల్లించలేదని, నిర్వాసిత గ్రామాలకు మౌలిక సదుపాయాలు కల్పించలేదని తెలిపారు. తక్షణమే పెండింగ్ సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జియ్యమ్మ వలస మండలం బిత్రపాడు, నిమ్మలపాడు తదితర గ్రామాల నుంచి నిర్వాసితులు పాల్గొన్నారు.
ఈరోజు తోటపల్లి నిర్వాసిత సమస్యల మీద ఇంటి నిర్మాణాలు చేపట్టిన తర్వాత బిల్లులు అయితే సుమారు 1500 నుంచి 2000 వరకు ఉండొచ్చు. వాళ్ళు ఎవరికి కూడా బిల్లులు చెల్లించలేదు. కాబట్టి తక్షణమే ఈ బిల్లులు చెల్లించాలని చెప్పేసి ఈరోజు ప్రత్యేకంగా నిమ్మలపాడు అలాగే బిత్రపాడు గ్రామస్తులు రావడం జరిగింది. అలాగే గతంలో పిన్నింటి రామరెడ్డి అనే గ్రామాన్ని కూడా అలాగే ఇంటి బిల్లులు చెల్లించాలని ఇచ్చాం. ఇప్పుడున్న గ్రామాలు ఇంకా గుణానపురము, దుగ్గి, పాతకల్లికోట ఇటువంటి గ్రామాలు కూడా ఉన్నాయి. వీళ్ళంతమంది కూడా వచ్చి వ్యక్తిగతంగా కూడా దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. తక్షణమే అధికారులు స్పందించి పరిశీలించి దీని సమగ్రమైన రిపోర్టు ప్రభుత్వానికి పంపించి వెంటనే బిల్లు చెల్లించాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో మళ్ళీ తోటపల్లి నిర్వాసిత గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి పెద్ద ఆందోళన చేపడతాం. ఈ ఆందోళన చేపట్టడానికి కారణము ప్రభుత్వం అని చెప్పేసి కూడా మేము హెచ్చరికగా తెలియజేస్తున్నాం.